సంచలనాలకు నిలవగా మారిన T20 World Cup 2024లో మరో పెను సంచలనం నమోదైంది. ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఓటమన్నది ఎరుగని ఆస్ట్రేలియా జట్టు కీలకమైన సూపర్ 8 మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్పై 21 పరుగుల తేడాతోటి ఓడిపోయి సెమీస్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా సెమీఫైనల్స్కు చేరాలంటే చివరి మ్యాచ్లో ఇండియాపై ఖచ్చితంగా గెలిచి తీరాలి. అంటే ఆస్ట్రేలియా భవితవ్యం ఇండియా చేతిలో ఉందన్నమాట. ఈ మ్యాచ్లో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఆఫ్ఘనిస్తాన్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 148 పరుగులు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ ఓపెనర్లు Gurbaz, Ibrahim Zadran లు తొలి వికెట్కు 15.5 ఓవర్లలో 118 పరుగులు జోడించి అద్భుతమైన ఆరంభాన్నిచ్చారు. ఆస్ట్రేలియా బౌలర్లు ఎంత ప్రయత్నించినా 15 ఓవర్ల పాటు ఈ ఓపెనర్లిద్దరినీ అవుట్ చేయలేకపోయారు. అయితే ఆస్ట్రేలియా చెత్త ఫీల్డింగ్ కూడా ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లకు కలిసొచ్చింది. క్యాచ్ అవుట్లు, రన్అవుట్లు, స్టంప్ అవుట్లు మిస్ చేయడంతో వీరిద్దరూ బతికిపోయి ఆఫ్ఘనిస్తాన్కు మంచి స్కోరే అందించారు. అయితే Gurbaz, Ibrahim Zadran వీరిద్దరూ 15 ఓవర్ల పాటు వికెట్ నష్టపోకుండా బ్యాటింగ్ చేసినా కూడా రన్ రేట్ మాత్రము 6-7 మధ్యనే కొనసాగింది. చివరి 5 ఓవర్లలో ఆస్ట్రేలియా బౌలర్లు పుంజుకోవడంతో ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్లు త్వర త్వరగా అవుట్ అయ్యారు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ స్కోరు 150 లోపే పరిమితమైంది. Gurbaz 49 బంతుల్లో 4 సిక్స్లు 4 ఫోర్లతోటి 60 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలవగా, మరొక ఓపెనర్ Ibrahim Zadran 48 బంతుల్లో 6 ఫోర్లతోటి 51 పరుగులు చేశాడు. వీరిద్దరి తర్వాత మిగతా బ్యాటర్లు పెద్దగా రాణించకపోవడంతో ఆఫ్ఘనిస్తాన్ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 148 పరుగులకు పరిమితమైంది. ఆస్ట్రేలియా బౌలర్లలో Cummins మరోసారి హ్యాట్రిక్ సాధించాడు. గత మ్యాచ్లోనే బంగ్లాదేశ్పై హ్యాట్రిక్ తీసినటువంటి Cummins వరుసగా రెండో మ్యాచ్లోనూ హ్యాట్రిక్ వికెట్లు తీసి రికార్డు సృష్టించాడు. Cummins కు వరుసగా 4 బంతుల్లో నాలుగో వికెట్ కూడా దక్కేదే, కానీ వార్నర్ క్యాచ్ వదిలేయడంతో ఆ రికార్డు మిస్ అయింది. ఆడమ్ Zampa 2 వికెట్లు, స్టైనిస్ 1 వికెట్ తీశారు. అయితే హ్యాజిల్వుడ్, స్టైనిస్ భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ఇక కష్టసాధ్యం కాని 149 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ఆస్ట్రేలియాకు ఆదిలోనే షాకుల మీద షాకులు తగిలాయి. Naveen-ul-Huq వేసినటువంటి తొలి ఓవర్ మూడో బంతికే ట్రావిస్ హెడ్ బౌల్డ్ అయ్యాడు. అలా స్కోరు బోర్డుపై ఒక్క పరుగు కూడా చేరకముందే ఆస్ట్రేలియా తొలి వికెట్ను కోల్పోయింది. మూడవ ఓవర్లో మళ్లీ Naveen-ul-Huq ఆస్ట్రేలియాను మరో దెబ్బ తీశాడు. నబీకి క్యాచ్ ఇచ్చి కెప్టెన్ మిచెల్ మార్ష్ అవుట్ అయ్యాడు. 16 పరుగులకే ఆస్ట్రేలియా 2 వికెట్లు కోల్పోయింది. ఆరవ ఓవర్లో ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ నబీ ఆస్ట్రేలియాను మరో దెబ్బ కొట్టాడు. నూర్ అహ్మద్కు క్యాచ్ ఇచ్చి వార్నర్ అవుట్ అయ్యాడు. 8 బాల్స్ మాత్రమే ఆడినటువంటి వార్నర్ 3 పరుగులు మాత్రమే చేశాడు. అలా 32 పరుగులకే 3 వికెట్లు కోల్పోయిన ఆస్ట్రేలియా పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. 10 ఓవర్లు ముగిసేసరికి ఆస్ట్రేలియా 3 వికెట్ల నష్టానికి 70 పరుగులు చేసింది. 3 వికెట్లు కోల్పోయినా కూడా ఆస్ట్రేలియాకు విజయావకాశాలు అప్పటికీ ఉన్నాయి. దానికి కారణము Maxwell.
గత వన్డే వరల్డ్ కప్లో ఇదే Maxwell ఇదే ఆఫ్ఘనిస్తాన్పై దాదాపు ఓడిపోయిందనుకున్న మ్యాచ్ను డబుల్ సెంచరీ చేసి ఒంటి చేత్తో గెలిపించాడు. ఇప్పుడు అదే Maxwell క్రీజ్లో ఉండటంతో ఆస్ట్రేలియా ఆశలు సజీవంగా ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ను భయపెడుతూ Maxwell గట్టిగా పోరాడాడు. లక్ష్యం పెద్దగా లేకపోవడంతో Maxwell మళ్ళీ వన్డే వరల్డ్ కప్ ఇన్నింగ్స్ను రిపీట్ చేస్తున్నాడేమో అనిపించింది. అందుకు తగ్గట్టుగానే భారీ షాట్లతోటి మ్యాక్సీ రెచ్చిపోయి ఆడుతున్నాడు. కొద్దిసేపు మ్యాక్స్వెల్కు సహకరించినటువంటి స్టైనిస్, ఆ తర్వాత టిమ్ డేవిడ్ వాళ్ళిద్దరూ అవుట్ అయినా కూడా Maxwell మాత్రము లక్ష్యం దిశగా సాగిపోతున్నాడు. గుల్బదీన్ వేసినటువంటి 13వ ఓవర్లో Maxwell 6 కొట్టి 35 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసి ఆఫ్ఘన్ల గుండెల్లో గుబులు రేపాడు. అయితే గుల్బదీన్ వేసినటువంటి 15వ ఓవర్లో నూర్ అహ్మద్ పట్టినటువంటి ఒక చక్కటి క్యాచ్ తోటి Maxwell ఇన్నింగ్స్కు తెరపడింది. Maxwell అవుట్ కావడంతో ఆఫ్ఘన్లకు గెలుపుపైన ధీమా ఏర్పడింది. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు వచ్చినట్లు పెవిలియన్కు చేరడంతో వారికి ఓటమి తప్పదనిపించింది. చివరికి 19.2 ఓవర్లలో ఆస్ట్రేలియా 127 పరుగులకు ఆలౌట్ అయ్యి 21 పరుగుల తేడాతో పరాజయాన్ని మూటగట్టుకుంది. ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ల యొక్క పోరాటము అద్భుతం అని చెప్పాలి. Gulbadin 4 వికెట్లు తీసి ఆస్ట్రేలియా పతనాన్ని శాసించగా Naveen-ul-Huq సైతం 3 వికెట్లతో ఆస్ట్రేలియా వెన్నువిరిచాడు. మహమ్మద్ నబీ, అజ్మతుల్లా ఉమర్జాయ్, రషీద్ ఖాను తలా ఒక వికెట్ తీశారు. ఇక ఆస్ట్రేలియా ఇన్నింగ్స్లో Maxwell 41 బంతుల్లో 3 సిక్స్లు 6 ఫోర్లతోటి 59 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలవగా, ఇక ఆ తర్వాత ఎవరు కూడా కనీసం 20 పరుగులు కూడా చేయలేకపోయారు. కెప్టెన్ మిచెల్ మార్ష్ 12 పరుగులు, స్టైనిస్ 11 పరుగులు మాత్రమే చేశారు. దీంతో ఆస్ట్రేలియాకు ఓటమి తప్పలేదు. ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్పై ఆస్ట్రేలియాకు ఇది తొలి ఓటమి. గత వన్డే వరల్డ్ కప్లో దాదాపు విజయానికి చేరువైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ను ఓడించినటువంటి ఆస్ట్రేలియా పైన ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఒక రకంగా ప్రతీకారం తీర్చుకుంది అని చెప్పాలి. ఇక ఈ మ్యాచ్ తర్వాత గ్రూప్ 1 నుండి సెమీఫైనల్ రేసు రసవత్తరంగా మారింది. ఇండియా ఇప్పటికే దాదాపుగా సెమీస్ బెర్త్ను ఖరారు చేసుకోగా మరో స్థానం కోసం ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ పోటీ పడుతున్నాయి. తర్వాతి మ్యాచ్లో భారత్ చేతిలో ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్ చేతిలో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఓడిపోతే టెక్నికల్గా బంగ్లాదేశ్ కూడా సెమీస్ ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఇండియా 3 విజయాలతోటి అగ్రస్థానంలో ఉంటే ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో తలా ఒక విజయము, 2 పరాజయాలతోటి సమాన స్థాయిలో ఉంటాయి. అప్పుడు నెట్ రన్ రేటు కీలకం అవుతుంది. సో ఆస్ట్రేలియా సెమీఫైనల్స్కు చేరాలంటే తదుపరి మ్యాచ్లో, చివరి మ్యాచ్లో ఇండియా పైన ఖచ్చితంగా గెలిచి తీరాలి. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాను బంగ్లాదేశ్పై ఓడిపోవాలి. ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ గెలిచినా కూడా మామూలుగా గెలవాలి, అంటే నెట్ రన్ రేటు మెరుగుపరుచుకోకుండా ఉండాలి ఆఫ్ఘనిస్తాను. ఎందుకంటే ప్రస్తుతము ఆఫ్ఘనిస్తాన్తో పోలిస్తే ఆస్ట్రేలియానే నెట్ రన్ రేట్లో ముందుంది. అఫ్కోర్స్ ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ ఆస్ట్రేలియా నెట్ రన్ రేటు ఆఫ్ఘనిస్తాన్ కంటే చాలా ముందుంది కాబట్టి తదుపరి మ్యాచ్లో ఆస్ట్రేలియా ఇండియా పైన విజయం సాధించాలి. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్లో ఓడిపోతే ఇక ఎలాంటి నెట్ రన్ రేట్ తోటి సంబంధం లేకుండా ఆస్ట్రేలియా ముందుకు వెళ్తుంది. ఇక ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్స్కు చేరాలంటే తదుపరి మ్యాచ్లో ఇండియా పైన ఆస్ట్రేలియా ఓడిపోవాలి, ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ పైన గెలవాలి. ఈ సమీకరణాలు కలిస్తే కుదిరితే ఆఫ్ఘనిస్తాను సెమీస్కు చేరేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఏమో చెప్పలేం. ఇప్పటికే న్యూజిలాండ్ను మట్టి కరిపించినటువంటి ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు సూపర్ 8లో ఆస్ట్రేలియాకు షాక్ ఇచ్చింది. రేపు బంగ్లాదేశ్ పైన గెలవదనే గ్యారంటీ ఏమీ లేదు, ఖచ్చితంగా గెలవడానికే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు జట్లు కూడా సెమీస్కు చేరేందుకు సమానమైనటువంటి ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. ఇక ఇండియా విషయానికి వచ్చినట్లయితే ఆస్ట్రేలియా సెమీస్కి వస్తే బెస్టా, ఆఫ్ఘనిస్తాన్ వస్తే బెస్టా? ఈ విషయాన్ని మనము చూసినట్లయితే ఆస్ట్రేలియాతో పోలిస్తే ఆఫ్ఘనిస్తానే సెమీఫైనల్స్కు చేరాలని ఇండియన్ ఫ్యాన్స్ కోరుకుంటారు. ఎందుకంటే ఐసీసీ టోర్నమెంట్లలో ఫైనల్స్కు ఒకవేళ వచ్చినట్లయితే ఫైనల్స్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడేటటువంటి సాంప్రదాయము, ఆ బలహీనత ఇండియాకి చాలాసార్లు ఎదురైంది. కాబట్టి ఒకవేళ ఇండియా ఆస్ట్రేలియా ఈ వరల్డ్ కప్ ఫైనల్స్కు చేరితే గనక మానసికంగా ఆస్ట్రేలియాదే పై చేరుతుంది. కాబట్టి ఆస్ట్రేలియా మరి సెమీఫైనల్స్కు రాకుండా ఉండాలంటే అది ఇండియా చేతిలోనే ఉంది. రేపు చివరి మ్యాచ్లో ఇండియా ఆస్ట్రేలియాను రేపే జరగబోతుంది, సోమవారం నాడు జరగబోతుంది మ్యాచ్. రేపు సాయంత్రం 5 గంటలకి మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. ఆ మ్యాచ్లో ఆస్ట్రేలియాను కనుక మనం ఓడించినట్లయితే ఆస్ట్రేలియాకు అది ఒక చావు దెబ్బ లాంటిది అన్నట్టు. రేపు అదేవిధంగా బంగ్లాదేశ్ పైన ఆఫ్ఘనిస్తాన్ గెలిచిందనుకోండి, ఇక ఎలాంటి నెట్ రన్ రేట్ తోటి సంబంధం లేకుండా ఆఫ్ఘనిస్తాను సెమీఫైనల్స్కు చేరుతుంది. సో మొత్తానికి ఆస్ట్రేలియా సెమీఫైనల్స్ అవకాశం అనేది ఇండియా చేతిలో, ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఉంది. ఇప్పుడు క్లిష్ట పరిస్థితిలో పడిపోయింది ఆస్ట్రేలియా.